ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఏడవ తరగతి సాంఘిక శాస్త్రంలోని ఐరోపా ఖండములోని ఒక దేశం ఫ్రాన్స్ గురించినటువంటి ముఖ్యాంశాలు, వాటికి సంబంధించినటువంటి ప్రశ్నలు, సమాధానాలతో పూర్తి వివరాలతో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏడవ తరగతి సాంఘిక శాస్త్రములోని ఐరోపా ఖండములోని ఒక దేశం అనేటువంటి పాఠములో ఏ ఏ ముఖ్యాంశాలు ఉన్నాయంటే ఫ్రాన్స్ యొక్క ఉనికి, ఎల్లలు, పర్వతాలు, నదులు, శీతోష్ణ స్థితి, వ్యవసాయం, పరిశ్రమలు వంటివి ఉన్నాయి. మొట్టమొదటి ప్రశ్న, ఫ్రాన్స్ యొక్క ప్రధాన భూభాగం ఎక్కడ నుండి ఎక్కడి వరకు విస్తరించి ఉంది అంటే ఆన్సర్, ఫ్రాన్స్ యొక్క ప్రధాన భూభాగం మధ్యధరా సముద్రం నుండి ఇంగ్లీష్ ఛానల్ ఉత్తర సముద్రం వరకు, రోన్ నది నుండి అట్లాంటిక్ మహాసముద్రం వరకు విస్తరించి ఉంది. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్కు ఆ పేరు ఎలా వచ్చింది అంటే ఆన్సర్, ఫ్రాన్స్ యొక్క భూభాగం ఫ్రాన్స్ ఆకారం లేదా హెక్సాగాన్ ఆకారంలో ఉంది. హెక్సాగాన్ అంటే షడ్భుజి. ఫ్రాన్స్ లేదా హెక్సాగాన్ లేదా షడ్భుజి ఆకారంలో ఉంది కాబట్టి ఆ భూభాగానికి ఫ్రాన్స్ అనే పేరు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఫ్రాన్స్ దేశంలో ఫ్రాంక్ అనేటువంటి ద్రవ్యాన్ని ఉపయోగిస్తూ వస్తూ ఉన్నారు కాబట్టి ఫ్రాంక్ అనేటువంటి ద్రవ్యాన్ని ఉపయోగించేటువంటి భూభాగం కాబట్టి దానికి ఫ్రాన్స్ అనే పేరు వచ్చి ఉండవచ్చని భావిస్తున్నారు. నెక్స్ట్ ప్రశ్న, చారిత్రాత్మకంగా ఫ్రెంచ్ విప్లవం జరిగి శతాబ్ద కాలం పూర్తయిన సందర్భంగా ఫ్రాన్స్ దేశంలో నిర్మించినటువంటి కట్టడం ఏది అంటే ఆన్సరు ఈఫిల్ టవర్. ఈఫిల్ టవర్ను పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో నిర్మించడం జరిగింది. ఇది చారిత్రాత్మకంగా ఫ్రెంచ్ విప్లవం జరిగి శతాబ్ద కాలం పూర్తయిన సందర్భంగా నిర్మించడం జరిగింది. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్ యొక్క ప్రధాన భూభాగం ఏ ఏ అక్షాంశాల మధ్య కలదు అంటే ఆప్షన్స్ ఏ ఉత్తర అక్షాంశం నలభై ఒకటి డిగ్రీల నుండి యాభై ఒకటి డిగ్రీల ఐరోపా పశ్చిమ చివరి భాగంలో ఉంది. ఆప్షన్ బి ఉత్తర అక్షాంశం అరవై డిగ్రీల నుంచి డెబ్బై డిగ్రీల మధ్య ఐరోపా పశ్చిమ చివరి భాగాన ఉంది. ఆప్షన్ సి దక్షిణ అక్షాంశం నలభై ఒక్క డిగ్రీల నుండి యాభై ఒక్క డిగ్రీల ఐరోపా పశ్చిమ చివరి భాగాన ఉంది. ఆప్షన్ డి దక్షిణ అక్షాంశం అరవై నుంచి డెబ్బై డిగ్రీల ఐరోపా పశ్చిమ చివరి భాగాన ఉంది. ఆన్సర్ ఏదంటే ఆప్షన్ ఏ అవుతుంది. ఉత్తర అక్షాంశం నలభై ఒక డిగ్రీల నుంచి యాభై ఒక డిగ్రీల మధ్య ఐరోపా పశ్చిమ చివరి భాగాన ఫ్రాన్స్ దేశం కలదు. అందువల్ల ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్ యొక్క రాజధాని ఏది? ఫ్రాన్స్ యొక్క రాజధాని ఏది అంటే option A Paris, option B Brussels, option C Luxembourg, option D Bern.
ఇక్కడ ఫ్రాన్స్ యొక్క రాజధాని ఏదంటే ప్యారిస్. ఆప్షన్ బిలో బ్రస్సెల్స్ ఉంది. బ్రస్సెల్స్ అనేది బెల్జియం యొక్క రాజధాని. ఆప్షన్ సిలో లక్సెంబర్గ్ ఉంది. లక్సెంబర్గ్ అనేది జర్మనీ దేశం యొక్క రాజధాని. ఆప్షన్ డిలో బెర్న్ ఉంది. ఇది స్విట్జర్లాండ్ యొక్క రాజధాని. కాబట్టి ఫ్రాన్స్ యొక్క రాజధాని ఏది అంటే ప్యారిస్. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్లోని ముఖ్యమైనటువంటి నదులు ఏవి? ఫ్రాన్స్లోని ముఖ్యమైనటువంటి నదులు ఏమున్నాయంటే సెయిన్ నది, లోరే నది, గ్యారోన్ నది, రోన్ నది. ఇక్కడ సెయిన్ నది అనేది ఇంగ్లీష్ ఛానల్ ద్వారా ఉత్తర సముద్రంలో కలుస్తూ ఉంది. అదేవిధంగా లోరే నది లోరే నది అనేది అట్లాంటిక్ మహాసముద్రంలో కలుస్తూ ఉంది. గ్యారోన్ నది అనేది అట్లాంటిక్ మహాసముద్రంలోనే కలుస్తూ ఉంది. అదేవిధంగా రోన్ నది మధ్యధరా సముద్రంలో కలుస్తూ ఉంది. ఫ్రాన్స్లోని ముఖ్యమైనటువంటి నదులు ఏవంటే సెయిన్ నది, లోరే నది, గ్యారోన్ నది, రోన్ నది. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్లోని ముఖ్యమైనటువంటి పర్వతాలు ఏవి? ఫ్రాన్స్లో రెండు ముఖ్యమైనటువంటి పర్వతాలు ఉన్నాయి. ఆల్ప్స్ పర్వతాలు, పైరనీస్ పర్వతాలు. ఆల్ప్స్ పర్వతాలు అనేవి ఫ్రాన్స్ యొక్క తూర్పు భాగాన ఉన్నాయి. అదేవిధంగా పైరనీస్ పర్వతాలు అనేవి ఫ్రాన్స్ యొక్క దక్షిణ ప్రాంతంలో ఉన్నాయి. నెక్స్ట్ ప్రశ్న, ప్యారిస్ ఏ నది ఒడ్డున కలదు? ప్యారిస్ ఏ నది ఒడ్డున కలదు అంటే ఆప్షన్స్ ఏ గ్యారోన్ నది, బి లోరే నది, సి సెయిన్ నది, డి రోన్ నది. ప్యారిస్ ఏ నది ఒడ్డున కలదు అంటే సెయిన్ నది ఒడ్డున కలదు. సెయిన్ నదికి ఇరువైపులా ఈ ప్యారిస్ అనేటువంటి నగరం విస్తరించి ఉంది. కాబట్టి దీనికి ఆన్సర్ ఏదవుతుందంటే సి అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్ వైశాల్యపరంగా ఐరోపాలో ఎన్నవది అంటే ఆప్షన్స్ ఆప్షన్ ఏ రెండవ స్థానం, ఆప్షన్ బి మూడవ స్థానం, ఆప్షన్ సి నాలుగవ స్థానం, ఆప్షన్ డి ఐదవ స్థానం. ఇక్కడ ఫ్రాన్స్ వైశాల్యపరంగా ఎన్నో స్థానంలో ఉంది అంటే మూడవ స్థానంలో ఉంది. రష్యా, ఉక్రెయిన్ తర్వాత ఫ్రాన్స్ అనేది మూడవ స్థానంలో ఉంది. కాబట్టి ఆన్సర్ ఏంటంటే option B correct answer. Next ప్రశ్న, ఐరోపాలో వైశాల్యపరంగా ఫ్రాన్స్ కన్నా పెద్ద దేశాలు ఏవి? ఇక్కడ వైశాల్యపరంగా ఫ్రాన్స్ కన్నా పెద్ద దేశాలు ఏవి అంటే రష్యా, ఉక్రెయిన్. రష్యా, ఉక్రెయిన్ అనేవి ఫ్రాన్స్ కన్నా పెద్ద దేశాలు. రష్యా మొట్టమొదటి పెద్ద దేశం, ఉక్రెయిన్ తర్వాత దేశం. తర్వాత మూడవ పెద్ద దేశం ఏదంటే ఫ్రాన్స్. నెక్స్ట్ ప్రశ్న, భూమి వైశాల్యంలో ఫ్రాన్స్ యొక్క వైశాల్యం ఎంత? భూమి యొక్క వైశాల్యంలో ఫ్రాన్స్ వైశాల్యం ఎంత అంటే answer zero point four five percent. Next ప్రశ్న, ప్రపంచంలోని మొత్తం వైశాల్యంలో ఫ్రాన్స్ యొక్క వైశాల్యం ఎంత అంటే ఆన్సరు ఎయిట్ పర్సెంట్. ప్రపంచంలోని మొత్తం వైశాల్యంలో ఫ్రాన్స్ యొక్క వైశాల్యం ఎనిమిది శాతం.
నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్ యొక్క ఎల్లలు ఏవి? ఫ్రాన్స్ యొక్క ఎల్లలు ఏవి అంటే ఉత్తరాన ఇంగ్లీష్ ఛానల్, ఉత్తర సముద్రం ఉంది. దక్షిణాన మధ్యధరా సముద్రం, తూర్పున ఆల్ప్స్ పర్వతాలు, పడమర అట్లాంటిక్ మహాసముద్రం, పైరనీస్ పర్వతాలు ఉన్నాయి. ఇవి ఫ్రాన్స్ యొక్క ఎల్లలు. ఉత్తరాన ఇంగ్లీష్ ఛానల్, ఉత్తర సముద్రం ఉంది. దక్షిణాన మధ్యధరా సముద్రం, తూర్పున ఆల్ప్స్ పర్వతాలు, పడమర అట్లాంటిక్ మహాసముద్రం, పైరనీస్ పర్వతాలు ఉన్నాయి. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్కు ఎల్లలుగా ఏ ఏ దేశాలు కలవు? ఫ్రాన్స్కు ఎల్లలుగా ఉన్నటువంటి దేశాలు ఏవి అంటే ఉత్తరాన బెల్జియం, దక్షిణాన స్పెయిన్, తూర్పున జర్మనీ, స్విట్జర్లాండ్, ఇటలీ, పడమర అట్లాంటిక్ మహాసముద్రం, బిస్కే అగాధం ఉన్నాయి. ఫ్రాన్స్కు ఏ ఏ దేశాలు ఎల్లలుగా ఉన్నాయంటే ఉత్తరాన బెల్జియం, దక్షిణాన స్పెయిన్, తూర్పున జర్మనీ, స్విట్జర్లాండ్, ఇటలీ, పడమర అట్లాంటిక్ మహాసముద్రం, బిస్కే అగాధం అనేవి ఉన్నాయి. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్లో ఏ నెలలో చలికాలం మొదలవుతుంది? ఫ్రాన్స్లో ఏ నెలలో చలికాలం మొదలవుతుంది అంటే ఆన్సర్ నవంబర్ నెలలో చలికాలం అనేది మొదలవుతుంది. డిసెంబర్ నెలలో చలికాలం అతి తీవ్ర రూపం దాల్చి అతి శీతలంగా మారుతుంది. సూర్యుడు తొమ్మిది లేదా పది గంటలకు ఉదయించి సాయంత్రం నాలుగు గంటలకు అస్తమిస్తాడు. తీవ్రమైనటువంటి చలి, మంచు కారణంగా పశువులను బయటకు పంపించరు. పశువుల పాకలోనే ఉంచి ఆహారాన్ని అందిస్తూ ఉంటారు. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్లో ఏ నెలలో వసంతకాలం మొదలవుతుంది? ఫ్రాన్స్లో ఏ నెలలో వసంతకాలం మొదలవుతుంది అంటే మార్చి నెలలో. మార్చి నెలలో వసంతకాలం అనేది మొదలవుతుంది. పగలు ఎక్కువ కాలం, రాత్రి తక్కువ కాలం ఉంటుంది. ఈ వసంతకాలంలోనే మంచు కరగడం అనేది ప్రారంభిస్తుంది. చెట్లు చిగురిస్తాయి. పచ్చని ఆకులు అందమైనటువంటి పూలతో నిండిపోతుంది. పచ్చిక బయళ్ళలో గడ్డి మొలవడం అనేది ప్రారంభమవుతుంది. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్లో ఏ ఏ పంటలు పండుతాయి? ఫ్రాన్స్లో ఏ ఏ పంటలు పండుతాయి అంటే ఇక్కడ గోధుమ, రై, బార్లీ, మొక్కజొన్న, బీట్రూట్, ఓట్స్ అనేటువంటి ముఖ్యమైనటువంటి పంటలు పండుతాయి. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్లో వసంతకాలంలో పండే ముఖ్యమైనటువంటి పంట ఏది? ఫ్రాన్స్లో వసంతకాలంలో పండే ముఖ్యమైనటువంటి పంట ఏది అంటే గోధుమ పంట. చలికాలం చివరి రోజుల్లో మంచు ఎక్కువగా లేనటువంటి ప్రాంతాల్లో గోధుమలను విత్తుతారు. వసంతకాలంలో ఇది చక్కగా పెరిగి మంచి దిగుబడిని ఇస్తుంది.
నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్లో వసంతకాలంలో పండే మరి ఒక ముఖ్యమైనటువంటి పంట ఏది అంటే ఆన్సరు రై పంట. ఈ రై పంట అనేది వసంతకాలంలో పండుతుంది. ఇది రొట్టెల తయారీకి ఉపయోగిస్తారు. పశువుల దానాకు కూడా, బీరును తయారు చేయడానికి కూడా దీన్ని వాడుతూ ఉంటారు. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్లో ఏ నెలలో వేసవికాలం మొదలవుతుంది? ఫ్రాన్స్లో ఏ నెలలో వేసవికాలం మొదలవుతుంది అంటే జూన్లో మొదలవుతుంది. ఇది ఆగస్టు వరకు కొనసాగుతుంది. ఫ్రాన్స్లో వేసవి కాలంలో వేడి ఎక్కువగా ఉంటుంది, వర్షాలు ఎక్కువగా కురవవు. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్లో వేసవిలో పగటి కాలం ఎలా ఉంటుంది అంటే ఆన్సరు పగటి కాలం మన దేశం కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. మన దేశంతో పోలిస్తే తెల్లవారుజామున నాలుగు గంటలకే ఫ్రాన్స్లో సూర్యోదయం అవుతుంది. సూర్యాస్తమయం ఎప్పుడు అవుతుంది అంటే రాత్రి ఎనిమిది గంటలకు సూర్యాస్తమయం అవుతుంది. అంటే మన దేశంతో పోలిస్తే తెల్లవారుజామున నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు ఫ్రాన్స్లో పగటి కాలం అనేది కొనసాగుతుంది. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్లో వ్యవసాయానికి అనుకూలమైన కాలం ఏది? ఫ్రాన్స్లో వ్యవసాయానికి అనుకూలమైనటువంటి కాలం ఏది అంటే ఆన్సర్ వేసవి కాలం. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్లో వేసవి కాలంలో పండే ముఖ్యమైనటువంటి పంట ఏది అంటే ఆన్సరు ద్రాక్ష పండ్లు. ఇక్కడ ఫ్రాన్స్ దేశంలో తూర్పు దక్షిణ ప్రాంతాల్లో ద్రాక్ష పంట అనేది ఒక ముఖ్యమైనటువంటి పంట. వేసవి ప్రారంభంలో ఈ ద్రాక్ష పంటకు కొత్త ఆకులు చిగురించి పుష్పించి వేసవి చివరి నాటికి పంట చేతికి వస్తుంది. ఫ్రాన్స్లో అనేక ద్రాక్ష పండ్ల రకాలు పండుతాయి. ద్రాక్ష రసంతో ద్రాక్ష సారాను తయారు చేస్తారు. ఇది ద్రాక్ష సారా అనేది ప్రపంచంలో ప్రసిద్ధి చెందింది. నెక్స్ట్ ప్రశ్న, మన దేశంలో ఎన్ని వ్యవసాయ కాలాలు ఉన్నాయి, అవి ఏవి? మన దేశంలో రెండు రకాలైనటువంటి వ్యవసాయ కాలాలు ఉన్నాయి. అవి ఏవంటే రబీ, ఖరీఫ్. రబీ అనేది చలికాలంలో పండించేటువంటి పంట, ఖరీఫ్ అనేది వర్షాకాలంలో పండించేటువంటి పంట. మన దేశంలో ఎనిమిది నుంచి పది నెలల పాటు పంటలను పండిస్తూ ఉన్నాం. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్లోను ఇతర యూరోప్ దేశాలలోనూ ఎన్ని నెలలు పంటలు పండిస్తూ ఉన్నారు అంటే ఆరు నుంచి ఏడు నెలలు. ఫ్రాన్స్లోను ఇతర యూరోప్ దేశాల్లో ఆరు నుంచి ఏడు నెలలు మాత్రమే పంటలు పండిస్తూ ఉన్నారు. ఎందువల్ల అంటే ఇక్కడ వేసవి కాలం, చలికాలం దాదాపు సమానంగా ఉన్నాయి. మన దేశంలో మాదిరి ఖరీఫ్, రబీ అనేటువంటి కాలాలు లేవు. మన దేశంలో ఎనిమిది నుంచి పది నెలల పాటు పంటలు పండిస్తూ ఉన్నాం. అయితే ఫ్రాన్స్లో ఆరు నుంచి ఏడు నెలలు మాత్రమే పంటలు పండించేదానికి అనువుగా ఉంటుంది. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్లో ఏ నెలలో శరత్కాలం మొదలవుతుంది? ఫ్రాన్స్లో ఏ నెలలో శరత్కాలం మొదలవుతుంది అంటే సెప్టెంబర్ నెలలో ప్రారంభమవుతుంది. ఇది అక్టోబర్ వరకు కొనసాగుతుంది.
నెక్స్ట్ ప్రశ్న, అతి శీతలంగా ఉండేటువంటి ఫ్రాన్స్లోను మన దేశంలోని హిమాలయాల్లోని నైనిటాల్, సిమ్లాల్లో పండేటువంటి ముఖ్యమైనటువంటి పండ్లు ఏవి అంటే ఆన్సర్ ద్రాక్షతో పాటు strawberries, cherries, plums, peaches, apple పండ్లు మన దేశంలోను ఫ్రాన్స్ దేశంలోను పండుతాయి. ఇవి అతి శీతలంగా ఉండేటువంటి వాతావరణ ప్రాంతంలో ఎక్కువగా పండుతాయి. వీటిని పెద్ద పెద్ద పండ్ల తోటల్లో పెంచుతారు. ఇవి వసంతకాలంలో అందమైనటువంటి పుష్పాలతో ఎంతో అందంగా ఉంటాయి. వేసవి చివరికి వచ్చేసరికి పంట చేతికి వస్తుంది. ఈ పండ్లు అతి శీతల వాతావరణం గల ప్రాంతాల్లో మాత్రమే పండుతాయి. నెక్స్ట్ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వంటి ఉష్ణ ప్రాంతాల్లో పండేటువంటి పండ్లు ఏవి? ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రం వంటి ఉష్ణ ప్రాంతాల్లో పండేటువంటి పండ్లు ఏవి అంటే ఆన్సర్ మామిడి పండ్లు, జామ, అరటి పండ్లు. ఈ మామిడి, అరటి, జామ అనేటువంటి పండ్లు ఉష్ణ ప్రాంతాల్లో ఎక్కువగా పెరుగుతాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఇవి విరివిగా పండుతాయి. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్ వంటి చల్లని ప్రాంతాల్లో పండని పండ్లు ఏవి? ఫ్రాన్స్ వంటి చల్లని ప్రాంతాల్లో పండని పండ్లు ఏవి అంటే మామిడి, అరటి, జామ. నెక్స్ట్ ప్రశ్న, అధిక ఉష్ణోగ్రత ఉన్నటువంటి దక్షిణ ఫ్రాన్స్ ప్రాంతంలో ఏ పంట ఎక్కువగా పండుతుంది అంటే ఆన్సరు ఆలివ్ పంట. దక్షిణ ఫ్రాన్స్ తీరం వెంబడి ఆలివ్ పంట ఎక్కువగా పండుతుంది. ఇవి రాళ్లతో కూడినటువంటి ఏటవాలు నేలల్లో ఎక్కువగా పెరుగుతాయి. ఈ చెట్ల నుండి వంట నూనెను తయారు చేస్తారు. నిమ్మ, నారింజ వంటి పంటలు కూడా దక్షిణ ఫ్రాన్స్లో ఎక్కువగా పండుతాయి. వీటి నుంచి పండ్ల రసాలు, జాములు తయారు చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్ ప్రజల ఆహారంలో ముఖ్యమైనవి ఏవి? ఫ్రాన్స్ ప్రజల ఆహారంలో ముఖ్యమైనవి ఏవి అంటే పాలు, జున్ను, వెన్న, మాంసం ముఖ్యమైనవి. పశువులను పాల ఉత్పత్తి కోసం పెంచుతారు. పాలతో జున్నును తయారు చేస్తారు. ఆహారంలో ముఖ్యమైనటువంటి భాగం ఏదంటే జున్ను. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్ దేశంలో వ్యవసాయ క్షేత్రాలు సుమారు ఎంత విస్తీర్ణం కలిగి ఉంటాయి అంటే ఆన్సర్ ఫ్రాన్స్లో యాభై నుంచి వంద ఎకరాలు కలిగినటువంటి వ్యవసాయ క్షేత్రాలు ఉంటాయి. ఫ్రాన్స్ దేశంలో పెద్ద పెద్ద పొలాల్లో వ్యవసాయం చేస్తూ ఉంటారు. సాధారణంగా రైతులు తమ పొలాల్లోనే వారి యొక్క ఇండ్లను కట్టుకుంటారు. ఈ ఫ్రాన్స్ దేశంలో పెద్ద పెద్ద గ్రామాలు అనేవి మనకు కనపడవు. ఇండ్లు మాత్రమే పెద్దవిగా ఉంటాయి. ఈ ఇంటిలో వారి యొక్క అవసరాల కోసం అనేక గదులను నిర్మించుకుంటారు. ఈ గదుల్లో పశువులకు కొట్టాలు, వంట గింజలకు సంబంధించినటువంటి గిడ్డంగులు, పక్షుల యొక్క గూళ్ళు, పందులకు సంబంధించినటువంటి కొట్టాలు ఇవన్నీ వారి యొక్క నివాస స్థలంలోనే ఉంటాయి.
నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్లో ఎక్కువగా ఉన్నటువంటి శక్తి వనరు ఏది? ఫ్రాన్స్లో ఎక్కువగా ఉన్నటువంటి శక్తి వనరు ఏది అంటే అణు విద్యుత్. అణు విద్యుత్ అనేది ఫ్రాన్స్లో బాగా అభివృద్ధి చెందింది. ఫ్రాన్స్లో అరవై ఒకటి అణు రియాక్టర్లు ఉన్నాయి. ఈ అణు రియాక్టర్ల వల్ల జంతువులకు, మొక్కలకు హాని కలుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ మధ్య ఫ్రాన్స్ దేశంలో జల విద్యుత్ మీద దృష్టి సారించడం జరిగింది. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్ బొగ్గును ఎక్కడి నుండి దిగుమతి చేసుకుంటూ ఉంది అంటే ఆన్సరు అమెరికా, దక్షిణాఫ్రికా. అమెరికా, దక్షిణాఫ్రికా దేశాల నుండి ఫ్రాన్సు బొగ్గును దిగుమతి చేసుకుంటూ ఉంది. నెక్స్ట్ ప్రశ్న, ఫ్రాన్స్ పెట్రోలియంను ఎక్కడి నుండి దిగుమతి చేసుకుంటూ ఉంది అంటే ఆన్సరు దక్షిణాఫ్రికా, అరబ్ దేశాలు. దక్షిణాఫ్రికా, అరబ్ దేశాల నుండి ఫ్రాన్సు పెట్రోలియంను దిగుమతి చేసుకుంటూ ఉంది. My dear friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. All the best.